అనంతపురం జిల్లా ప్రజల తాగునీటి అవసరాలు, రైతుల సాగునీటి అవసరాలు తీర్చే తుంగభద్ర ఎగువ కాలువ కొత్త రూపాన్ని సంతరించుకుంటా ఉంది. నారా Chandrababu నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తొలి ఏడాదిలోనే, ఇంకా చెప్పాలంటే తొలినాళ్లలోనే నేను స్వయంగా ఈ కాలువ పైన పర్యటన చేసి అత్యవసర మరమ్మతుల కింద 1 కోటి రూపాయల పనులు చేయించడం వల్ల గత సీజన్లో మనం సక్రమంగా నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఏర్పడింది. తర్వాత ఎక్కడైతే కాలువ గట్లు బలహీనంగా ఉన్నాయో, అండర్ టన్నెళ్ళు దెబ్బతిన్నాయో, నీటి ప్రవాహానికి అవరోధంగా తయారైన ప్రమాదకరమైన ప్రదేశాలను గుర్తించి వాటికి తగిన ప్రతిపాదనలు రూపకల్పన చేయించి ప్రభుత్వానికి సమర్పించి ఏడాది తిరగకుండానే 35 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయించి పనులు ప్రారంభం చేసి దాదాపు 80% పైగా పనులను పూర్తి చేసిన ఘనత Chandrababu నాయుడు గారి ప్రభుత్వానికే దక్కుతుంది. అనంతపురం జిల్లా అన్నా, ఈ జిల్లా రైతులన్నా, ఈ జిల్లా ప్రజలన్నా ముఖ్యమంత్రి గారికి ఉన్న ప్రత్యేకమైన ప్రేమ అభిమానాలకు జరుగుతున్న ఈ తుంగభద్ర ఎగువ కాలువ పనులే నిదర్శనమని నేను చెప్పదలుచుకున్నా. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన నిర్లక్ష్యానికి గురి ఒక తట్టడు మట్టి ఎత్తేసిన పాపాన పోలేదు. యుద్ధ ప్రాతిపదికన చేయాల్సిన అత్యవసర మరమ్మతులకు కూడా ఒక్క రూపాయి విధిల్చిన పాపాన పోలేదు. పూర్తిగా అనంతపురం జిల్లా రైతులను గాలికి వదిలేసి మాటలతో మభ్యపెట్టి ఈ జిల్లా భవిష్యత్తును దారుణంగా దెబ్బతీశారు గత వైసీపీ పాలకులు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఎక్కడ చూసినా పనులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా కనేకల్లు మండలంలో అయితే ఈ పనులన్నీ కూడా జరుగుతున్న విధానం చూస్తే rayadurgam నియోజకవర్గానికి మళ్ళా మంచి రోజులు వచ్చాయి. ఈ నియోజకవర్గం బాగుపడడంతో పాటు అనంతపురం జిల్లా వ్యాప్తంగా వెళ్లాల్సిన నీటికి మేము మార్గం సుగమం చేస్తూ ఉన్నాం. ఇదంతా కూడా Chandrababu నాయుడు గారి చలువ ఆశీస్సులు, అట్లాగే ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు మన జిల్లా నాయకుడు కావడం, ఆయనకు ఈ వ్యవస్థ పైన పూర్తిగా అవగాహన ఉండడం మనకు కలిసొచ్చే అంశం. నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు కూడా బాధ్యత కలిగిన మంత్రి కాబట్టి ఈ విషయాలను పదే పదే ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన ప్రత్యేక చొరవ తీసుకొని ఈ మరమ్మతులన్నిటి కూడా ప్రతిపాదనలు ప్రభుత్వానికి సమర్పించే విషయంలో మాకు సహకరించారు. కాబట్టి నీటిపారుదల శాఖ మంత్రి, అట్లాగే ఆర్థిక శాఖ మంత్రి, ముఖ్యమంత్రి ఈ ముగ్గురికి కూడా ఈ జిల్లా రైతులు రుణపడి ఉంటారని నేను ప్రకటిస్తా ఉన్నా.